హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నా ఫ్రైడే రెగ్యులర్గా ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో అయితే నేను ఒక రెసిపీ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదైతే మొక్కజొన్న బెల్లం గారెలు అనమాట.
ఫస్ట్
అయితే మా హస్బెండ్కి మా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దామని నేనైతే రైస్ అండ్ కర్రీ అయితే వండేస్తున్నానండి. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇక కర్రీ కూడా ఆలు అలాగే క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మన ఇంట్లో ఎప్పుడైనా క్యారెట్స్ ఆలు రెండు హాఫ్ హాఫ్ ఉన్నప్పుడు ఇలా కలుపుకొని ఈ క్యారెట్ ఆలు ఫ్రై అయితే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్ ఆలు కర్రీ లాగే చేసేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇక ఫ్రైడే అయితే నేను బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేస్తాను. ఇంకా మా వాళ్ళకి టిఫిన్ పెట్టేసి క్యారేజ్ పెట్టేసి వాళ్ళు వెళ్ళాక నేనైతే ఈ పనులన్నీ చేసుకుంటానండి. ఇంకా ఇప్పుడైతే హౌస్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను.
డైలీ
అయితే early morning curtains, doors, windows అన్నీ ఓపెన్ చేసి సన్ రైజ్ అయితే ఇంట్లోకి వచ్చేలా చూడండి. ఎందుకంటే మనం నైట్ అంతా డోర్స్ క్లోజ్ చేసి ఉంచుతాం కదా, చక్కగా అన్నీ ఓపెన్ చేస్తే ఫ్రెష్ ఎయిర్ అనేది లోపలికి వస్తుంది. సన్ రైజ్ రోజు ఇంట్లో పడితే కొంచెం మంచిది కదా.
వాషింగ్ మిషన్
మిషన్లో కూడా బట్టలు వేసేసానండి. ఇక బెడ్షీట్స్కి అది గంజి పెడితే బాగుంటాయని వార్చిన గంజి మీద మూత పెడుతున్నాను. ఇక డిష్ వాష్ చేసేస్తున్నాను. డిష్లన్నీ కూడా చక్కగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే కిచెను షింకు అంతా క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వాటర్తో అయితే అంతా క్లీన్ చేస్తాను.
అయితే
ఇప్పుడు మా ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ అయితే అయిపోయిందండి. అందుకని నేను బకెట్లో హాఫ్ అయితే వాటర్ తీసుకున్నాను. అందులో 1 డ్రాప్ అయితే షాంపూ వేయండి, 1 డ్రాప్ అయితే సరిపోతుంది. అలాగే పసుపు ఉప్పు కూడా వేయండి. ఒక హార్త్ కర్పూరం అయితే వేసేసి అంతా చక్కగా కలపండి. ఇదైతే మనకి లైజాల్ ఎల్లో ఎల్లో ఉంటుంది కదా ఫ్లోర్ క్లీనరు, అలా ఉంటుంది. ఈ వాటర్ అయితే మంచి స్మెల్ వస్తుంది. అలాగే మన టైల్స్ కూడా చక్కగా షైనీగా ఉంటాయి. మనకి ఇంట్లో ఎప్పుడైనా ఫ్లోర్ క్లీనర్ అయిపోయినప్పుడు ఇలా కూడా చేయండి, చక్కగా క్లీన్ అవుతాయి. ఇంకా ఇప్పుడైతే నేను అంతా మాపెట్టేస్తున్నాను. మనం వర్షాకాలం ఇలా వాటర్తో అంతా క్లీన్ చేసినప్పుడు ఫాస్ట్గా ఆరదు కదండి. అలాంటప్పుడు మనం ఫ్యాన్స్ అవి వేస్తాము, కరెంట్ వేస్ట్. అలా కాకుండా అందరి ఇళ్ళల్లో ఇప్పుడు ఇట్లా స్టిక్స్ ఉంటున్నాయి కదా, ఈ స్టిక్ తీసుకొని అంతా వాటర్తో క్లీన్ చేసేసుకున్నాక ఇలా లాగేశారనుకోండి, చక్కగా 5 మినిట్స్లో అంతా ఆరిపోతుందన్నమాట. ఇంకంతా క్లీన్ చేసుకున్నాక ముగ్గు పెట్టుకోకుండా ఉంటామా, అంతా చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫ్రైడే అయితే కంపల్సరీ ముగ్గు పెడతాను. ఎప్పుడు మాప్ వేసినా సరే ముగ్గు పెడతాను. ముగ్గు పెడితే చక్కగా బాగుంటుంది కదా, గుమ్మం కలగా ఉంటుంది. నేనైతే సింపుల్గా ఇలా అయితే ముగ్గు పెట్టేశాను. ఈ ముగ్గు నచ్చిందో లేదో కామెంట్ చేయండి.
ఇక బయట అంతా ఇలా పెట్టేశాను అనమాట. అంతా నీట్గా ఎంత బాగుందో కదా. టైల్స్ మీద ముగ్గు పెడితే కొంతసేపటికి ఉంటుంది కానీ తర్వాత అది పోతుంది. ఇప్పుడైతే నేను మీకు మొక్కజొన్న బెల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. ఇదైతే మనం స్వీట్ కార్న్తో కాకుండా మొక్కజొన్నతో చేసుకోవాలి. ఇక ఈ మొక్కజొన్న అయితే లేతగా ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ముదురు కన్నా లేతగా ఉన్నాయి ప్రిఫర్ చేయండి. ఇవన్నీ చక్కగా ఒలిచేసుకొని ఇప్పుడైతే నేను 1 కప్ మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు 1 కప్పుకి హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకోండి. బెల్లం స్వీట్నెస్ అనేది మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇందులో వాటర్ ఎక్కువ పట్టవండి. నేనైతే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసాను అంతే. చక్కగా ఇలా పేస్ట్ కింద చేసేయండి. మనకి రెగ్యులర్గా వేసుకునే గారెలు ఎలా ఉంటుంది కన్సిస్టెన్సీ అలా చూసుకోండి. ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఎందుకంటే బెల్లం వేసుకున్నాక మనకి లూజ్ అయిపోతూ ఉంటుంది.
ఉంది.
వాటరు తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక చక్కగా చేతికి కొంచెం వాటర్ తడి చేసుకుంటూ మనం రెగ్యులర్గా వేసుకునే గారెల్లా వేసేసుకోవడమేనండి. ఈ గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడూ మొక్కజొన్నతో అయితే కారం వేసుకొని స్పైసీగా తింటూ ఉంటాం కదా. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. నేనైతే ఒక్కొక్కటి గారెల కింద ఇలా ఆయిల్లో వేసేస్తున్నాను. మిడిల్లో హోల్ కింద పెట్టుకోండి. ఈ గారెలు అయితే వేడి వేడిగా తినడం కన్నా మనం చల్లారాక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దీంట్లో మనం బెల్లం యాడ్ చేసాం కదా, అందుకని కొంచెం చల్లారాక తింటే మనకి ఆ తీపి అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఆయిల్లో సరిపడినన్ని గారెలు వేసేసుకొని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా అన్నీ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడైతే నేను ఫ్రై అయినవి అన్నీ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి పైన బాగా కలర్ వచ్చేస్తుంది, లోపల అయితే ఫ్రై అవ్వదు కదా. ఇలా అంతా చక్కగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. మనం ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. ఇది అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు మొక్కజొన్నలు బాగా వస్తున్నాయి కదా. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇంతకుముందు ఇలా బెల్లం కలిపి మొక్కజొన్నతో గారెలు వేశారా అనేది అయితే నాతో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.